Good morning Rekha.
Good morning అండి.
ఏం చేస్తున్నా?
ఏం చేస్తాను, పొద్దు పొద్దున్నే టిఫిన్ రెడీ చేసేయాలి, టీ పెట్టేయాలి కదా.
టీ పెట్టేసావా?
టీ పెట్టేసాను.
ఆ.
బజ్జీలు కూడా వేడి వేడి బజ్జీలు, ఎంత బాగా సాఫ్ట్గా ఎంత గుల్లగా వచ్చినాయో వేడి వేడిగా బజ్జీలు వేసేసాను.
బజ్జీలా? ఆ. చట్నీ?
చట్నీ అల్లం చట్నీ చేశాను.
అల్లం చట్నీయా?
రెండు మంచి కాంబినేషన్ కదా.
ఇవాళ పూరి చికెన్ కూర వండుదాం అనుకున్నానే.
పూరి చికెన్ కూర మధ్యాహ్నం నుంచి ఎలాగో ఉంటాయి కదా స్పెషల్స్ అన్నీని, అందుకనే ఇంక పొద్దున్న అవుతాయి.
ఆ. ఆ. ఉమ్.
మీరు వెళ్ళి మార్కెట్ నుంచి తెచ్చేసరికి లేట్ అయిపోతుంది.
ఉమ్.
ఇప్పుడు టైం ఎంత అయింది? ఎనిమిది అయింది. ఎనిమిది అయ్యేసరికి రెడీ చేస్తాను.
ఉమ్.
ఇప్పుడు మీరు మార్కెట్కి వెళ్ళాలి, అన్నీ తేవాలి, అప్పుడు మళ్ళీ నేను కర్రీ చెయ్యాలి కదా.
కర్రీ చేయాలనా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే అండి. ఇంకా పొద్దు పొద్దున్న చూసారా, ఆదివారం కూడా నాకు పడుకోవడానికి ఉండదండి.
ఆ.
లేచి ఇంకా ఆదివారం ఎక్కువ పనులు చెప్పాలంటేని, మరి స్పెషల్ చేసుకోవాలి తప్పదు కదా.
అంతే అదే.
మన ఇంట్లో కార్తీక మాసం వచ్చేస్తుందని ఈ వారంలోనే స్పెషల్స్ అన్నీ తినేయాలన్నమాట.
మళ్ళీ కార్తీక మాసం వచ్చేస్తుంది కదా మరి. తినేయాలి అంతే. చికెన్ తెస్తాను అయితే.
చికెన్ తెచ్చేయండి, కూరగాయలు తెచ్చేయండి దాంతోపాటు, ఓకేనా?
ఓకే.